రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సాదా బైనామాకు అపూర్వ స్పందన లభిస్తోంది. మీసేవా కేంద్రాలన్నీ రైతులతో కిటకిటలాడుతున్నాయి. తద్వారా పల్లెల్లో తెల్ల కాగితంపై జరిగిన భూముల లావాదేవీలు భారీగా ఉన్నట్టు తెలుస్తోంది. సాదా బైనామా వివరాలను నిక్షిప్తం చేయడం కూడా మీసేవా కేంద్రాలకు కత్తి మీద సాములా మారింది. వందల సంఖ్యలో వస్తున్న దరఖాస్తులను తీసుకోవడం పెద్ద తంతుగా మారింది. సిబ్బంది పనితీరుతో ఆందోళన చెందుతున్న దరఖాస్తుదారులు రాష్ట్ర ప్రభుత్వం గడువు పెంచుతుందన్న ఆశతో ఎదురుచూస్తున్నారు.
తెలంగాణలో సాదా బైనామా ఉచిత రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు దరఖాస్తులు భారీగా వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు తెల్ల కాగితాలపై జరిగిన క్రయ విక్రయాలకు సంబంధించి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల దరఖాస్తులొచ్చాయి. రేపు సాయంత్రంతో దరఖాస్తు గడువు ముగియనుంది. ఈలోపు రెండు లక్షల దరఖాస్తులొస్తాయని రెవెన్యూ అధికారుల అంచనా. రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీలోపు జరిగిన భూ లావాదేవీలకు అవకాశం కల్పించడం వల్ల పెద్ద మొత్తంలో దరఖాస్తులకు అవకాశం వచ్చింది. ఈ నెల మూడున ఇచ్చిన ఉత్తర్వుల్లో స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజులను పూర్తిగా మినహాయిస్తూ ఉచిత క్రమబద్ధీకరణకు సర్కారు అవకాశం కల్పించింది. ఈ ప్రక్రియ ముగిశాక సదరు లబ్ధిదారుకు ఉచితంగా పట్టాదారు పాసుపుస్తకాలను రెవెన్యూ శాఖ జారీ చేస్తోంది. కార్యక్రమం అమలు బాగానే ఉన్నా సమయం రేపటితో ముగియనుండటంతో బాధితులు ఆందోళన చెందుతున్నారు.
ఈ సేవలో పోతే సంద అయితే లేదు, ఎక్కడ పోయే సంద అయితే లేదు. వచ్చే ఈ వాన పడేటారకు చిలకలు దున్నించుకుడు, గింజలు పెట్టుకునుడు, ఈ సరిపోను టైం సరిపోక పదిహేను తారీఖు అంటారు పనులు ఇడిచి పెట్టుకుని కొత్తారు. పొద్దుకే దాకా ఉన్నా కూడా ఈ పనులు అయిపోతలేవు. ఇటు పాటికి పని చేస్తాను, ఇటు పనులు అయితలేవు. ఇప్పుడు పాత నెంబర్లు ఎంకులు ఆడుకోవాలంటే వీంద వాడు అమ్ముకున్నాడు, వీడు వీడు అమ్ముకున్నాడు, ఒకరి మీద ఒకటి పట్లాలు చేసుకొని ఉన్నాయి, అవన్నీ దొరకబట్టుకోవాలి. సమయానికి వాడు తన దొరుకుతలేడు, మళ్ళీ ఛాన్స్ పోతే దొరకదని మీరు అంటాండ్రి. ఛాన్సును పోకుండాను టైం ఆఫ్ చేసి ఉన్నోళ్ళ అందరూ సరి చేయండి.
ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వం కనుక ఇంకా కాలపరిమితిని ఈ నెలాఖరు చివరి వరకు కనుక పొడిగించినట్లయితే అందరు రైతులకు కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. జిరాక్స్లు అని అవని ఇవని ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక మీ సేవ వాళ్ళకు కూడా వాళ్ళకి మేము ఫామ్స్ కొట్టలేకపోతున్నాం, ఎక్కువ తక్కువ రోజుకి వంద నూట యాభై రెండు వందలు ఇట్లా తీసుకుంటున్నాను వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకు కూడా కొంచెం ఈజీగా అయ్యేటట్టు చూడండి, రైతులకు కూడా కొంచెం మేలు జరిగేటట్టు, అందరికీ మేలు జరిగేటట్టు చూసుకోవాల్సింది. ఈ గడువును మాత్రం పొడిగించాలి తప్పనిసరిగా. లేని పక్షంలో ఎవరికి సగం మంది రైతులు కూడా అయ్యే పరిస్థితి లేదండి ఇప్పుడున్న.
ఈ నెల పదిహేను వరకు మొదలైన దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ రేపు సాయంత్రంతో పూర్తి చేసేందుకు సర్కారు ఏర్పాట్లు చేసింది. దరఖాస్తుల స్వీకరణ అనంతరం వారసత్వంగా వచ్చిన వాటిని పది రోజుల్లో రెవెన్యూ రికార్డుల్లో మార్పులు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది.
ఇతరుల నుంచి కొనుగోలు చేసినవైతే పదిహేను రోజుల్లో రికార్డుల్లో పేర్లను మార్చాలి. రేపు అనుసరించాల్సిన కార్యాచరణపై రెవెన్యూ శాఖ కసరత్తు చేసింది. పట్టణాలు, పురపాలికలు, నగరపాలక సంస్థల పరిధిలో ఈ ఉత్తర్వులు వర్తించవని ప్రభుత్వం పేర్కొంది. జిల్లాల వారీగా వచ్చిన సాదా బైనామా వివరాలు ఇలా ఉన్నాయి.
పని ఒత్తిడి వల్ల ఈ మన ఈ మీ సేవ వాళ్ళు అప్లికేషన్ తీసుకుంటలేరు. కొన్ని రెవెన్యూలు తీసుకొని వాళ్ళు వేరే దగ్గర కొట్టించుకొచ్చి రసీదులు ఇస్తాను. అవి పేరుకుపోతున్నాయి కాబట్టి ఇంకో వారం పది రోజులు దాని టైం ఇవ్వాలి. మళ్ళీ పోగా దాంట్లో ఉన్న ప్రొఫార్మా ప్రకారం కూడా పట్టేదారు కాలం ఉన్న కబ్జాదారు కాలం రెండు ఉంటాయి. వీళ్ళు ఏదో కాగితం పెట్టంటాను. మరి పట్టేదారిది కబ్జాదారిది రెండు పెట్టాలన్నా లేకపోతే కొనుగోలుదారు పట్టేదారిది ఒకటే కాగితం పెట్టాలన్నా సాదా బైనామా అది పెట్టినాక వీళ్ళు ఓకే చేస్తారా అంటే దానికి సమాధానం చెప్పేటోళ్ళు రెవెన్యూ దాంట్లో ఎవరు లేరు. ఇప్పటికైనా ప్రభుత్వం కలెక్టర్ గారు కానీ ప్రభుత్వ అధికారులు కానీ దీని మీద స్పష్టత ఇచ్చి ఇంకో వారం పది రోజులు దీన్ని పెంచాలని నేను కోరుకుంటున్నాం.
దరఖాస్తు గడువు రేపటితో ముగియనుండటంతో రైతులు, రైతు సంఘాలు ఈ వ్యవధిని పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. నమోదు ప్రక్రియలో లోపాలను సరిదిద్దాలని సూచిస్తున్నాయి.
ప్రభుత్వం సదుద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి సాదా బైనామా కార్యక్రమానికి ఇంత తక్కువ గడువు లోపల లక్షలాదిగా ఉన్న రైతులను సమస్య పరిష్కరించడం అంత సులభం కాదు. విఆర్ఓలు సహకరించడం లేదు. మీ సేవలు ఇంకా మూడు నాలుగు పెంచి ఇంకొక పదిహేను రోజులు ఈ కాలాన్ని పెంచినా కానీ రైతుల సం భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం సాధ్యం కాదు. అయితే సాదా బైనా లోపల కొన్ని లోటుపాట్లు కూడా ఉన్నాయి. తెల్ల కాగితాల మీద రాసిన వాటిని కూడా సాదా బైనా లోపల చేస్తామని అంటాను. అయితే ఇందులో పాత కాగితాలు దొరకబట్టి రాసుకుంటూ కూడా కొంతమంది ఉన్నారు. అయితే దీని మీద డీ ఇచ్చిన రైతులు ఇచ్చిన వాటిని కూడా డీటెయిల్గా ఎంక్వైరీ చేయాలి. అమ్ముకున్న వాళ్ళు కానీ కొనుక్కున్న వాళ్ళు కానీ ఎవరు కానీ నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత మరి స్థానిక అధికారుల మీద ఉన్నది.
కానీ ఇప్పుడున్న పరిస్థితి చూసినట్లయితే దాదాపు తెలంగాణలో ప్రతి జిల్లాలో ఒక లక్ష మంది దాకా ఇలా ఈ విధంగా తెల్ల కాగితాన్ని కొనుక్కున్న వాళ్ళు ఉంటారు. ఈ రోజు నాటికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళ సంఖ్య చూసినట్లయితే దాదాపుగా ఒక నాలుగు లక్షల మంది మాత్రమే దరఖాస్తు చేసుకోగలిగారు. మా అంచనాల ప్రకారం ఇంకొక ఆరు లక్షల మంది, అంతకంటే ఎక్కువనే ఉండొచ్చు, ఇంకో ఐదు ఆరు లక్షల మంది దరఖాస్తు ఇంకా చేసుకోలేకపోయారు. వాటికి రకరకాల కారణాలు ఉండొచ్చు. మొట్టమొదటిసారి దరఖాస్తులన్నీ మీ సేవ ద్వారానే పెట్టాలని ఒక కండిషన్ పెట్టారు. అంటే మాన్యువల్గా తహసీల్దార్కి ఎలాంటి దరఖాస్తు ఇవ్వడానికి అవకాశం లేదు. సో కంప్యూటర్ సెంటర్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇంకా అవగాహన పెంపొందించాల్సి ఉంది. మనం ఇంతకుముందు యొక్క అనుభవాలు తీసుకున్నట్లయితే సాదా బైనామా రెగ్యులేషన్కి ఎప్పుడు చేసినా సరే ఒక మూడు నెలలు గడువు ఇచ్చేవాళ్ళు. ఈసారి సమయం తక్కువ ఉంది. సో తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే కనీసం ఇంకొక నెలన్నా గడువు పొడిగించినట్లయితే ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి నిర్ణయం యొక్క ఫలితాలు అందరికీ వెళ్తాయి. మరీ ముఖ్యంగా ఈసారి స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజును కూడా మినహాయించి రెగ్యులరైజ్ చేసుకోవడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇంకొక నెల అయినా సరే గడువు పొడిగించినట్లయితే ఎక్కువ మంది దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది.
బుధవారంతో సాదా బైనామా దరఖాస్తు గడువు ముగియనున్నందున అర్హులందరూ ఈ ఉచిత క్రమబద్ధీకరణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు పిలుపునిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రవేశపెట్టినటువంటి సాదా బైనామా రెగ్యులేషన్లో భాగంగా ఇప్పటి వరకు ట్వెల్వ్ హండ్రెడ్ అప్లికేషన్స్ వరకు వచ్చినాయి మన రాయపర్తి మండలంలో. మన జిల్లాలో సాదా బైనామా కాగితాలు ఎక్కువగానే వస్తున్నవి. అంటే సుమారుగా ఒక మీ సేవ సెంటర్లో రోజుకు ఐదు అంటే యాభై నుంచి అరవై అప్లికేషన్స్ కొడుతున్నారు. అందరూ ఒకేసారి యాక్సెస్ కావడం వల్ల సర్వర్ కూడా కొంచెం సర్వర్ బిజీ అని వస్తుందని చెప్తున్నారు. అయినప్పటికీ మేము అది దాంతోపాటు మాకు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము గ్రామ స్థాయిలో విఆర్ఓస్ విఆర్ఎస్ కలెక్ట్ చేసుకుంటూ ఆ దరఖాస్తుతో పాటు ముప్పై రూపాయలు తీసుకొని సెంటర్లో వరంగల్ అర్బన్ కొన్ని సెంటర్స్ని ఐడెంటిఫై చేసుకొని మాట్లాడుకడికి కూడా తీసుకెళ్ళి మా సిబ్బంది కూడా ప్రత్యక్షంగా చేయిస్తున్నారు. అయినప్పటికీ చాలామంది రైతులు బాగానే రెస్పాన్స్ ఉంది. ఇంకా ఈ అవకాశం అనేది పదిహేనో తారీఖు వరకు చివరి తేదీ, అంటే ప్రభుత్వం ఇప్పటివరకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం మనకు పదిహేనో తారీఖు నిబంధనలు అంటే లాస్ట్ డేట్ ఉండడం వల్ల ఈ అందరూ దరఖాస్తు పెట్టుకోవాలని కోరుచున్నాను.
క్షేత్రస్థాయి పరిస్థితులు, మీ సేవా కేంద్రాల్లో పనితీరు తెలిసిన సర్కార్ పెద్ద మనసుతో ఈ దరఖాస్తుల గడువు పెంచాలని బాధితులు వేడుకుంటున్నారు.